మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రమైన కౌడిపల్లితో పాటు మండల పరిధిలోని 35 గ్రామాల పంచాయతీల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు సోమవారం రోజున ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. పంచాయతీ సెక్రటరీల ప్రత్యేక అధికారులు గ్రామ పంచాయతీ పాలకవర్గం సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించారు. మండల కేంద్రమైన కౌడిపల్లిలో చంద్రం కృష్ణగౌడ్ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా శ్వేత మల్లికార్జున గౌడ్, అలాగే వార్డు మెంబర్లుగా అదే విధంగా మండల పరిధిలో ఆయా గ్రామ పంచాయతీలలో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు.
విద్యార్థులకు చదువుకున్న విద్యార్థులకు ప్రాథమిక స్కూళ్ళల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు, మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తానని, గ్రామంలో ఉన్న కుల మత భేదాలు లేకుండా నా పాలన అందిస్తానని, ప్రతి ఒక్కరికి ఎలాంటి సమస్య వచ్చినా నేనున్నాననే ధైర్యం సర్పంచ్గా మీకు హామీ ఇస్తున్నా. ఇక నుండి ఎలాంటి సమస్యలైనా గ్రామ ప్రజలందరికీ నేను దగ్గరుండి సమస్యలు ఏమున్నా పరిష్కరిస్తానని ఈ వేదిక విధంగా మీకు తెలియజేస్తున్నా. ఇప్పటివరకైనా ఎలక్షన్ ఎవరైనా ఇది అన్యతగా భావించాలి. ఎందుకంటే ఎలక్షన్ అంటే ఎవరో ఒకరు నిలబడాలి, ఎవరో ఒకరు సపోర్ట్ చేయాలి. అలాంటి ఉద్దేశపూర్వకాలు ఎలాంటివి కూడా ఉండయి. ఈ వేదికగా ఒకటే చెప్తున్నా, ఈరోజు కులాల కానీ సంఘాల తరపున కానీ ఎలాంటి వాళ్ళైనా ఎలక్షన్లో పోటీ చేయొచ్చు. దానికి అందరం దాన్ని స్వీకరించి ఎవరు గెలిచినా మనమే, ఎవరు గెలిచినా మన గ్రామం సంబంధించిన వ్యక్తులే గెలుచుంటారు, గ్రామం సంబంధించిన మనుషులే ఉంటారు. కాబట్టి ఎవరు దీన్ని వేరే విధంగా ఆలోచించకుండా ప్రతి సమస్యను, ప్రతి పనిని కూడా మా దృష్టికి తీసుకొచ్చి పార్టీలకు కానీ దేనికి కానీ సంబంధం లేకుండా మేము పనిచేస్తామని మా యొక్క ఏదైతే వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ అందరం కలిసి, సెక్రటరీ గారితో కలిసి గ్రామ సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఈ వేదిక విధంగా మీకు అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా. ఎలాంటి సమస్య అయినా సరే ఈరోజు వీధి దీపాలు కానీ, మురికి కాలువలు కానీ, ఇంకేమైనా సమస్యలు, మొట్టమొదటిగా మన ఊర్లో ఉన్న మంచినీటి సమస్యలు కూడా ప్రాథమికంగా తీసుకుంటూ దానిపై ప్రత్యేక దృష్టి సారించి ఎలాంటి సమస్య, ఈ మూడు సమస్యలు అయితే మన విలేజ్ని బట్టి పీడిస్తున్నాయి. అలాంటి సమస్య లేకుండా తొందరగా, అతి తొందరగా, అతి త్వరగా వాటిపై దృష్టి సారించి పనులు నెరవేరుస్తానని, ఇంకేమైనా మన ప్రజలకు ఇంకేమన్నా ఉన్నా మేమందరం మా సంబంధించిన వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ, నేను కానీ స్పందించి ఏ వార్డులో సమస్య ఉన్నా ఆ వార్డు మెంబర్కి మొట్టమొదటిగా తెలియజేస్తే ఆ వార్డు మెంబరు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. దాన్ని బట్టి సమస్యను పరిష్కరిస్తాం. అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెలకు, ప్రజలందరికీ చెప్పేది విన్నపంగా మరొకసారి చెప్తున్నా, ఎలక్షన్ అనేది అందరి మధ్యలో జరిగేది. ఎలక్షన్ ఉద్దేశించి అయ్యో మనం ఆ రోజు ఈ రోజు ఆయన ఎందుకు తిరగలేము, ఏమో వస్తుందో రాడో చెప్తే చేస్తాడేమో అనేది మీరు ఉద్దేశపూర్వకంగా ఎవరు ఉంచుకోవద్దు. ఇది మన గ్రామంలో ఉన్న సమస్యలు ఏవైనా సరే, ఎవరింట్లో సమస్య ఉన్నా ప్రతిదీ గ్రామానికి సంబంధించింది ఏది ఉన్నా చేస్తామని హామీస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అలాగే స్పెషల్ ఆఫీసర్ కూడా నా ధన్యవాదాలు. Thank you.